హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే ఒక మంచి బ్యూటిఫుల్ two BHK హౌస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ హౌస్ అడ్రస్ వచ్చేసరికి మనకి గుడిపల్లిపాడు, Allipuram, Nellore District అయితే వస్తుంది. దీని మొత్తం Plot Size వచ్చేసరికి ఇరవై ఐదు అంకణాలు వస్తుంది ఫ్రెండ్స్. కట్టుబడి అయితే ఇరవై మూడు అంకణాల్లో ఉంది. ఇది two BHK house. మొత్తం రెండు బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్ బాత్రూమ్స్తో వస్తుంది. హౌస్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంటి ఎలివేషన్ వచ్చేసరికి చాలా బాగుంది ఫ్రెండ్స్. పైన చూసుకుంటే ఫ్రంట్ గ్లాస్ ఫిట్టింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ గేట్కి అయితే మనకి Jindal S S steel Decolam laminated sheets అయితే వాడడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది Car parking ఫ్రెండ్స్. పైన చూసుకుంటే వుడ్ ఫినిషింగ్ ఇచ్చారు. దీనికోసం అయితే మనకి పీవీసీ మెటీరియల్ యూస్ చేశారు. చూడొచ్చు, ఇదంతా Car parking. ఇది ఫ్రంట్ సైడ్ ప్లేస్ వదిలేశారు, ఒక ఫోర్ ఫీట్స్ అబోవ్ ఉంటుంది. మెట్లు అన్నీ కూడా మనకి గ్రానైట్తో చేయడం జరిగింది. ఇది East Facing house ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి విఆర్సి సెంటర్ అయితే ఏడు కిలోమీటర్ల దూరం వస్తుంది. రైల్వే స్టేషన్కి ఐదు కిలోమీటర్ల దూరం వస్తుంది. ఆర్టీసీ బస్ స్టాండ్కి అప్రాక్సిమేట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరం వస్తుంది. మైపాడు బీచ్కి ఇక్కడ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరం అయితే వస్తుంది. లైటింగ్ వర్క్ అంతా కూడా చాలా బాగా చేపించారు ఫ్రెండ్స్ ఇంటికి. మనం రైట్ సైడ్ చూసుకుంటే ఒక త్రీ ఫీట్స్ వరకు ప్లేస్ అయితే వదిలేయడం జరిగింది. ఇది చూసుకుంటే మనకి మెయిన్ డోరు టేక్ వుడ్తో చేపించారు. ఈ విండోస్ కూడా టేక్ వుడ్తో చేపించారు. లోపలికైతే వెళ్దాం. ఇంటి మొత్తానికి ఫ్లోరింగ్ అనేది మనకి మార్బుల్ అనేది యూస్ చేశారు. చాలా బాగుంది పైన వుడ్ ఫినిషింగ్లో. ఈ వుడ్ ఫినిషింగ్లో మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా పీవీసీ అండి. ఇది పీవీసీతో చేయడం జరిగింది డిజైన్ అంతా వుడ్ ఫినిషింగ్. ఇక్కడ చూసుకుంటే మనకి గోల్డ్ కలర్లో ఇది సిఎన్సి కట్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది చూడడానికి, అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా టీవీ యూనిట్, మొత్తం పీవీసీ మెటీరియల్స్ అంతే వాడడం జరిగింది. టీవీ యూనిట్ దగ్గర చూసుకుంటే మనకి ర్యాక్స్లో లైటింగ్స్ ఇవ్వడం జరిగింది. చూడడానికి చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. ఇది నార్మల్ డోరే యూస్ చేశారు, మనకి ప్లైవుడ్ డోర్ అనేది యూస్ చేశారు. చూసుకోవచ్చు మనం లోపల ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది వర్క్. పైన సింపుల్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక మిర్రర్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఒక బిగ్ సైజ్ మిర్రర్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఈ వుడ్ వర్క్ చూసుకుంటే మనకి plywood and Sunmica use చేసి చేయడం జరిగింది. లోపల పెండెల్ అంటారు కదా, అవంతా కూడా టేక్వి.
చాలా బాగుంది డిజైన్. ఇక్కడ చూసుకోండి, ఇది తీసి తీసిన వెంటనే మీకు బాత్రూమ్ అయితే ఉంటుంది. అంటే బాత్రూము కనిపించకుండా ఈ విధంగా కవర్ చేశారు. ఇది బాత్రూమ్ డోర్, ఇది పీవీసీ డోరు బాత్రూమ్ది, చూసుకోవచ్చు మీరు. బాత్రూంలో టైల్స్ అయితే వాడారు. రకరకాల కలర్స్ లైటింగ్ అయితే ఇచ్చారు బాత్రూంలో, బాగుంది. ఈ హౌస్ అంతా కూడా మనకి కేసీపీ సిమెంట్ అయితే వాడి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. వైరింగ్ అంతా కూడా, ఎలక్ట్రిసిటీ వైరింగ్ అంతా కూడా గోల్డ్ మెడల్ మెటీరియల్ అయితే యూస్ చేశారు. అలాగే ఇంటి మొత్తానికి వైజాగ్ స్టీల్ అయితే వాడడం జరిగింది కన్స్ట్రక్షన్లో. క్వాలిటీ పరంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మన కిచెన్లో వచ్చేసరికి మనకి గ్రానైట్ అయితే వాడడం జరిగింది కిచెన్లో. ఇది సెకండ్ బెడ్రూము. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా మనకి మిర్రర్ ఇవ్వడం జరిగింది. సేమ్ ఇక్కడ కూడా వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇది బాత్రూమ్, ఇది అటాచ్డ్ బాత్రూమ్ సెకండ్ బెడ్రూమ్ది. ఇక్కడ కూడా మనకి టైల్స్ ఇవ్వడం జరిగింది. పైన చూసుకుంటే మనకి పీవీసీ సీలింగ్ ఇవ్వడం జరిగింది బాత్రూంలో వరకు. ఎందుకంటే నీళ్లు పడినా ఏం పడినా మనకి ఏం కాదు కాబట్టి పీవీసీ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది పైన. దీని ప్రైస్ అయితే అరవై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫిక్స్డ్ అయితే కాదు, కూర్చొని మాట్లాడుకుంటే తగ్గొచ్చు. మీరు కూడా ఎవరైనా ఇల్లు అమ్మాలన్నా లేదా కొనాలన్నా ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది చూసుకోండి మీరు, ఇది పూజ గది. ఇది పూజ గదిలో సింపుల్ టైల్స్ అయితే ఇవ్వడం జరిగింది వాల్స్కి. కిచెన్లో కూడా మనకి గ్రానైట్ అయితే యూస్ చేయడం జరిగింది. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది కిచెన్లో. అలాగే ఇలాంటి మరెన్నో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.